Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పద్నాలుగవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం వస్తుంటాయి. మరి పోయిన వారంలో కూడా ఈ వారం కూడా ఏ సైజు రేట్లు నడిస్తే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి కాటన్ చెప్పుకోవచ్చు. మనం ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాము. ఏనా ఇవేనా ఇవి?
మాయ
ఏ పళ్ళ సౌకల్పినాయి ఏమన్నా ఉన్నాయా?
సాగదు.
అని కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఆరు పోళ్ళ మీద ఉంది రెండు.
ఇది ఆరుపలతో ఉంది, ఎడం పక్కది రెండు కూడా ఆరుపలతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
లక్ష ఇరవై, లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు. ఫ్రెండ్స్, ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. బాబుతున్నాయా గెలలో సేద్యం పండ్లు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మానవి.
మానేవ్ కర్ణాటక వాసులు. వ్యాపారమా? మీ నెంబర్ చెప్పండి, mobile number.
Mobile number eight zero five zero
Eight zero five zero
six nine eight nine six four.
six nine eight nine last మరి సిక్స్ ఫోర్. రైట్. ఇదొక కాడ ఇంకా తెచ్చినారా? ఇదొక మనం చూస్తున్నారు. వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి వారం మార్కెట్ అయితే మంచి రద్దీతో నిండిపోయింది. నేనే ఏం చెప్పారు అవి?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. పళ్ళ సగలుపునాయా? పళ్ళని సగలుపునాయా?
సరే, బాగోతాయి.
బాబు నగిలలో
జంపాపురం.
జంపాపురం కదా ఉందా?
తొమ్మిది మూడు సున్నాలు ముప్పై నాలుగు డెబ్బై మూడు పదమూడు.
తొమ్మిది మూడు సున్నాలు ముప్పై నాలుగు డెబ్బై మూడు పదమూడు లాస్ట్. రైట్. నేను ఇవేనా ఇవి?
అవును, రెండు బళ్ళు.
పళ్ళు రెండు పళ్ళ.
రెండు రెండు బళ్ళే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి పెద్ద సైజ్ అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా, మరి పొడేలు కూడా ఏ సైజులో కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
ఒకటి యాభై అయినా.
ఒకటి యాభై. ఫ్రెండ్స్, ఫైవ్ ఫిఫ్టీ రేటు వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. బాబోతున్నాయా గెలలు? ఎద్దుల బండి కానీ గుంటకలు కానీ?
బాగోతాయి. దూడ దూడలున్నా బండి
అదే రెండు పళ్ళది కదా, ఎద్దుల బండి గుంటలు పోతున్నాయి అంటున్నా.
అది
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్తపల్లినా,
కొత్తపల్లి గ్రామం, మండలం దానిది
మండలం పత్తికొండ,
పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కొత్తపల్లి బాబయ్య.
బాబాయ్. మీ నెంబర్ చెప్పండి చెప్పండి.
Seven five six nine one seven four one four one.
Seven five six nine one seven four one last మళ్ళీ ఫోర్ వన్. రైట్ ఫ్రెండ్స్, అలానే పెట్టాను గపకాలు చూద్దాం మనము. రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో చెప్తున్నారు. దాదాపు నా హైట్ ఉండే ఇప్పుడు దూడలు అయితే పెద్ద సైజే దూడలు అని చెప్పుకోవచ్చు. మరి ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుతున్నాను. రైట్.
ఏమబ్బా ఎంత చెప్తున్నాడు ఆయన?
లక్ష చెప్తాడు.
లచ్చ గట్ట
వీడేను.
చాలా. ఏ పళ్ళు వేసినా తమ్ముడు? ఒకటి రెండు వేసేదే, ఒకటి పాల పళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక దేశపు సీమ ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతున్నాయి. ఏనా పైన ఎంత?
ఎట్లయినా
పైన ఎంత?
లక్ష ముప్పై రెండు.
ఒకటి ముప్పై రెండు, one lakh thirty two thousand. Friends మరి మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల పళ్ళు ఏమైనా ఉన్నాయా? వెళ్ళిపోయినా ఆరు బలతో ఉన్నాయట.
ఆరు ఆరు.
రైట్. ఏనా మీవేనా ఇవి? అన్న ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. పళ్ళు
మలుపులు ఇంకా
మలపలతో ఉన్నాయి. ఇది ఒక్క కాడ ఎన్ని వరకు తెచ్చినారు? రెండా ఒకటే ఈ కాడి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారా?
మాస్ మందు
మాసమందుడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు.
అమ్మడే పది
తీసుకున్నా కదా. మొబైల్ నెంబర్ చెప్పు మరి.
తొమ్మిది రెండు ఎనిమిదిలో రెండు ఐదులో సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది.
తొమ్మిది రెండు ఎనిమిదిలు రెండు ఐదులు సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది. ఎవరైనా రైతులు ఇక్కడికి వచ్చి గిలంగాడి చూసానా?
గెలిం గ్యారెంటీ. మనం గుడ్లుగా నిలబెడతాం పదివేలు.
అంతే అంటివే?
గెలిం భరస్తున్నాం కాబట్టి మా దగ్గర గుడ్లుగా నిలబెడతాం ఎవరైనా రైతులు వస్తే.
అదే అదే అదే. ఓకేనా. ఇవేం చెప్తారా?
తొంభై ఐదునా?
తొంభై ఐదు.
ఐదు
పళ్ళు
నాలుగు వేసేనా?
రెండు కూడా నాలుగు పళ్ళు అక్కడ ఇక్కడ ఒకరు సేమ్ కదా.
సేమ్.
ఏనా మీవేనా కోడలు ఇవి? మీవేనా కోడలు?
అవనా?
పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆర్ఆర్ బల్ల
రేటు
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. బాబోతున్నాయి గెలలో సేదప్ప కోడలు.
బాగుతున్నాయి.
ఎక్కడి నుంచి సార్? ఏ ఊరు? ఏ ఊరు?
గుడికి వెళ్ళనా?
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పాను.
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఒకటి ఆరు డబల్ ఏడు నాలుగు మూడు.
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఒకటి ఆరు డబ్ డబల్ ఏడు నాలుగు మూడు. రైట్.
జత సన్ను అంటే
ఫ్రెండ్స్ మరి పెద్ద సైజు సేదపు ఎద్దుల యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మార్కెట్ రివర్స్.
చాలామంది జవారి చేదే పెద్ద చూపించాలనుకున్నారు, కానీ తక్కువ చేత అయితే వచ్చింది. మరి ఇక్కడ మనకి కాడి కనిపిస్తున్నాయి, చూద్దాము ఏ విధంగా చెప్తున్నారు. అయినా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
లక్ష ఐదు చెప్పేమన్నా.
లక్ష ఐదు వేలు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వస్తున్నటువంటి not Jersey జవార్ బెరికి సేద ఉంటుంది, అది జవార్ బెరికి ఎరుగులం.
ఎర్రగులు మన ఎర్రగులు
బాబోతున్నా గిన్నెలో గ్యారంటీనా?
బాబోతే గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మనం సున్కేసుకుంటే వచ్చిన
శుంకేశుల, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా కదా. వ్యాపారమా?
వ్యాపారమే.
ఇది ఒక్క కడంగా తెచ్చినారు ఇక్కడే పైన.
ఇంకొకడ పైన అవనా ఈడవే.
మరి ఎంత రేటు? ఒకటి మరి ఫిక్స్ రేటు తొంభై పైన మన తొంభై కట్టు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
ఇవి లక్ష ఐదు చెప్పిన అంతే. అటు ఇటు అవుతుంది.
రైట్. నెంబర్ ఉందా ఏమన్నా? చెప్.
నెంబర్ లేదని
రైట్.
ఏ రోజుకా
చోదార్ కేరో లాస్ట్.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి జవారి సేద పెద్దలు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పదహైదు చెప్పాము.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్. గిన్నెలు బాబోతున్నాయా? భరోసా. ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఈ హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా? వ్యాపారమా?
వ్యాపారమే.
ఏం చెప్తున్నారు రేటు ఇవి? ఒకటి ఐదు. ఒకటి ఐదు. ఏమైనా పళ్ళ వరుస ఉందా ఇది? ఏమైనా పళ్ళ వరుస ఉందా అని కలిపిందా?
అన్ని కలిపే.
వస్తున్నానా? పట్టుకొచ్చినావు కదా ఫ్రెండ్స్.
పట్టుకొచ్చిన రెండు బోళ్ళు నాలుగు బోళ్ళు
అలానే ఇక్కడ కూడా ఇక్కడ కూడా మనకు కేవలం ఎడం పక్కకి రెండు పళ్ళతో, కుడి పక్కకి నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి పళ్ళ సైజ్ దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు చెప్తున్నా, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఆ కాడి
అది కానీ అంతే.
ఒకటి పదహైదు హోల్సేల్. అది పళ్ళు మళ్ళీ వస్తున్నాయి.
అవి కడాలు మలుస్తావి బాగా గెలిం గ్యారెంటీ.
బాబుతున్నాయి గిరాలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిబిల్ల
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
తొమ్మిది ఐదు ఒకటి ఐదు ఏడు నాలుగు ఐదు
తొమ్మిది ఐదు ఒకటి ఐదు ఏడు నాలుగు ఐదు
సున్నా
సున్నా
తొమ్మిది నాలుగు
తొమ్మిది లాస్ట్ నాలుగు. రైట్ ఫ్రెండ్స్. అలానే వాటి వెనక పక్కన చూపిస్తాను, ఇట్లే చూసుకుంటూ పోయి మనకు కనిపిస్తున్న ఇక్కడ మనకు దాదాపు వైపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కడీలు ఒకరే పట్టుకున్నారు.
రెండు బల్ల నాలుగు బల్లరా.
ఇవేం చెప్పినారు పళ్ళు? ఆ పళ్ళు ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయి.
యాభై ఇవా ఒకటి ముప్పై ఐదు ఆరు బళ్ళు.
ఇవి ఇవి ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్.
యాభై ఇది ఒకటి పది
పళ్ళు సగల్పునాయా?
వేసినాయి.
ఇదొకటి సింగిలా నడమదే గోధుమ పూలది ఏమైనా పళ్ళు ఉంది అది?
సింగిల్ లేదు మంచి.
ఏం చెప్పినారు రేటు?
అదే నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరున?
కందనాథ్.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
Eight seven nine double zero three six two four six.
Eight seven nine double zero three six two four six. ఎవరైనా రైతులు ఇక్కడ కోసం కట్టుకొని చూసుకొని మాట్లాడుకోవచ్చు.
కట్టుకొని చూసుకొని మాట్లాడచ్చు.
మీ పేరు?
నా పేరు యూసుఫ్.
ఇష్యూ. రైట్.
అలాగే.
కారు మన చేతిలో పన్నాక అయిపోయా.
ఏమో ఏం చెప్పినారు?
ఇవే ఒకటి ఇరవై ఐదు చెప్పినా.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఇది ఒక కాడ ఇంకా మనం ఇక్కడ ఉన్నాయా?
ఇంకొక కాడ ఉన్నది మనవి బయట పోయినవి.
బయట పోయినాయా? పళ్ళని సగటున్నాయి ఇవి బాబోతున్నాయి కదా.
ఆ, కలిపిన గెలలు గ్యారంటీ.
రైట్. మీ నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు సున్నా రెండు సున్నాలు అదే అదే ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. వీటి వెనక భాగం చూపిస్తుంది మరి. అలాగే మనం ఇంతకుముందు చూసాం కదా, మరి ఎద్దుల వెనక భాగాలు చూపిస్తాను. ఇష్యూ ఇవి రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయట. ఇంతకుముందు కాంటాక్ట్ చేసి పుల్లది. అలానే ఇవి ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళతో ఉండేటివి. అలానే ఇవి రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా నల్లమా దేశం ఇద్దరు కనిపిస్తున్నాయి మీకు. కానీ మీవేనే? ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై చెప్పింది.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. పళ్ళని సగటున్నట్టువే ఏమన్నా బాబోతు నాగిలా అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
రెండు తుక్కులు గెలాలను కట్టుకొని దుడ్లు బస్గేడి
బైచ్కేర్ గ్రామం, మాధవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ ఉందన్నా?
ఉంది దీంట్లో తీయాల రాదు నాకు.
మొబైల్ తీయాలా? ఎవరైనా రమ్మంటే ఊరిని ఎక్కడ లొకేషన్కి రమ్మంటావు. ఓకే. ఏనా మీవేనా ఇవి? అవునవునా. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
నాలుగు ఆరు
ఒకటి నాలుగు పళ్ళతో, ఒకటి ఆరు పళ్ళతో. హోటల్తో ఉన్నాయా ఏమన్నా? ఏం లేదా?
ముర్రలతో
ముర్రలతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులో ఉన్నటువంటి ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు అట. మరి కిలారి కొడలు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. బాబు నాగిలాలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాబు కోటకొండ.
కోటకొండ, పి కోటకొండనా? కోటకుమార మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్.
మీ పేరునా?
ఏను.
మీ నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది అరవై ఆరు తొంభై రెండు లాస్ట్ అరవై ఐదు.
పంతొమ్మిది. అరవై ఆరు. తొంభై రెండు. అరవై ఏడు.
రైట్, సారీ ఫ్రెండ్స్, లాస్ట్ అయితే అరవై ఏడు అట.
ఏడు.
మన నిదానం కాదు, చూసేస్తూ ఉన్న కోడలు అయితే కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. మరి ఒంగోలు కోడలు ఇక్కడ బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది ఇక్కడ మనకు.
బయట పోయినాక బేరం అయినాక నువ్వు బయట మొత్తం చూపిస్తాను నీకు.
ఇక్కడ పోయినా ఉన్నాయి, ఇంకా ఉన్నాయా? పోయినా ఉన్నాయి. అడుగుతున్నారు. ఎంత కడుతున్నారు?
తొంభై ఐదు కడుతున్నారు.
తొంభై ఐదు కడుతున్నారు. వాళ్ళు ఎంత చెప్తున్నారు?
లక్ష ఎనిమిది వేలు చెప్తాడు.
ఒకటి అని చెప్తున్నారు. పళ్ళు రెండు ఆరు పళ్ళు.
ఆర్ఆర్ వాళ్ళు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి పర్లేదు, మార్కెట్ అయితే నిండిపోయింది సైజులతో కాను. మరి ఎవరికైనా అయితే నచ్చితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళు కానీ మరి కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.